మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు?
ఇలా ఆలుగడ్డ పచ్చిమిరపకాయల కారం వేసి ఆలుగడ్డ కూర వండుతున్నా.
ఓకే.
ఇవి రెండు పెద్ద ఆలుగడ్డ రెండు తీసుకొని మంచిగా చెక్కు తీసి ఇట్లా కడిగి ముక్కలు ఇట్లా కట్ చేసుకోవాలి. ఇంకా పచ్చిమిరపకాయలు మన కూరకు సరిపోయేటానికి పచ్చిమిరపకాయల కారం.
సో ఎంత కారం ఉంటే అంత.
ఇవి కారం ఎక్కువ ఉన్నాయి, ఇన్ని సరిపోయేటానికి తీసుకున్నా. మీ కారం తక్కువ మిరపకాయలు చూసి వేసుకోవాలి. మీరు కారం తక్కువ ఉంటేనేమో మిరపకాయలు ఎక్కువ వేసుకోవాలి, కొంచెం కారం ఎక్కువ ఉందంటే తక్కువ పడుతుంది.
ఓకే.
చూసి వేసుకోవాలి. కొన్ని కాయలు కారం ఉంటాయి, కొన్ని కాయలు కారం ఉంటాయి. ఇవి జర కారం ఉన్నాయి, నేను సరిపోనికి తీసుకున్న కాయలు. ఇప్పుడు తయారు చేసే విధానం చూపిస్తాయి. ఇప్పుడు కడాయి పెట్టుకున్నా, కడాయి వేడయింది. ఇప్పుడు నూనె వేసుకుందాం. ఇలా కొంచెం అంత నూనె వేసుకోవాలి. ఇక నూనె వేసాం కదా, ఆలుగడ్డలు వేస్తున్నా. కొంచెం నూనె వేసుకొని ఆలుగడ్డలు వేసుకోవాలి. ఇట్లా ఆలుగడ్డలు కొంచెం నూనె వేసుకొని ఆలుగడ్డలు ఇట్లా వేసుకోవాలి ముందు. ఇప్పుడు ఇలా కొంచెం ఉప్పు వేయాలి ఆలుగడ్డలకు. కొంచెం అంత ఆలుగడ్డలు వాటికి వేద్దాం. కొంచెం అంత పసుపు కూడా వేసుకుందాము. కొంచెం ఉప్పు, కొంచెం పసుపు. ఇప్పుడు ఉప్పు పసుపు వేసి ఇట్లా వేసుకోవాలి. ఎందుకంటే ఆలుగడ్డలు మంచిగా ఉప్పు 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 పట్టడానికి నూనెలు వేస్తే ఆలుగడ్డలకు మంచిగా ఉప్పు పడుతుంది, సప్ప సప్పగా ఉండవు ఆలుగడ్డలు. అందుకు ఉప్పు వేసి కొంచెం పసుపు వేసి ఇట్లా నూనె వేసి వేసుకోవాలి. కొంచెము ఎక్కువ మెత్తగా అయ్యేటట్టు వేసుకోవద్దు, ఒక 2-3 నిమిషాలు ఇట్లా వేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ కర్రీలు వేస్తాం కదా, కర్రీ వేసినప్పుడు మళ్ళీ ఉడుకుతాయి కదా, మళ్ళీ పిండి పిండి అయిపోతాయి. లైట్గా ఇట్లా వేసుకోవాలి. ఉప్పు పసుపు ఆలుగడ్డలు పట్టడానికినే వేసుకోవాలి. ఇంకా 2-3 నిమిషాలు మంచిగా సన్నటి మాట మీద ఇట్లా నూనెలా ఇవి వేసిన. ఇప్పుడు తీసుకుందాం వీటిని ఒక ప్లేట్లో తీసుకోవాలి ఇవి ఆలుగడ్డ ముక్కల్ని. ఇక ఆలుగడ్డ ముక్కలు వేయించినాం కదా, ఇలా ప్లేట్లో తీసుకున్నాము. ఇప్పుడు పెంక పెట్టి ఇక పల్లీలు వేయించుకుందాము. ఇక పల్లీలు వేగినాయి కదా, ఇప్పుడు ఇలా కొబ్బరి వేసుకుందాము. కొబ్బరి లైట్గా ఇట్లా వేయించుకోవాలి, కొంచెం వేడి అయినట్లుంటే చాలు. పచ్చి కొబ్బరి.
ఇప్పుడు ఇవి తీసుకుందాము. ఇప్పుడు కొబ్బరి పల్లీలు వేసుకున్నాయి కదా, ఇవి చల్లగా అయిపోయినాయి. ఇప్పుడు ఇక వేరే మసాలా, గరం మసాలా ఇవి. ఇక షాజీరా, ఇలాచీలు, పట్ట, లవంగాలు, ఇక స్టార్ పువ్వు ఇవి తీసుకున్నాము. ఈ మసాలాన్ని మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇలానే ఈ పల్లీలు ఇవి కొబ్బరి కూడా వేసాము. ఇలా పచ్చిమిరపకాయలు కూడా ఇలానే వేసాము. ఇవన్నీ వేసి పేస్ట్ చేయాలి.
సో మిరపకాయలు అయితే కారాన్ని బట్టి వేసుకోవాలి.
కారం బట్టి వేసుకోవాలి. ఇక ఇవి ఇత్తులు బాగున్నాయి నిండుగా, ఇవి జర కారం ఉన్నాయి, ఇవి మాకు సరిపోతాయి. కొన్ని తీసుకుని నేను. కారం సప్పగుంటే ఇంకా 4 మిరపకాయలు ఎక్కువ తీసుకోవాలి. ఇక ఇవి బాగున్నాయి. ఇప్పుడు మూత పెట్టుకుందాము. ఈ మిక్సీకి ఇప్పుడు పేస్ట్ పట్టుకొని వస్తా. ఇక ఇప్పుడు మసాలా పేస్ట్, మిరపకాయలు అవన్నీ వేసాం కదా, పేస్ట్ పట్టుకొని వచ్చిన. ఇప్పుడు ఆలుగడ్డలు వేసుకున్నాం కదా, ఇప్పుడు అలానే ఇక కూర కూడా చేస్తా. ఇప్పుడు నూనె పోస్తున్నా. కొంచెం ఆయిల్ ఎక్కువ, నూనె ఎక్కువ అవుతుంది. ఇప్పుడు నూనె వేసాం కదా, ఇప్పుడు ఉల్లిగడ్డ వేసుకుందాము. ఇలా ఉల్లిగడ్డలు వేసి వేసుకోవాలి. ఇది సన్నం కోసుకొని వేసుకోవాలి. ఇలా సన్నం కోసుకోవాలి ఉల్లిగడ్డ. సన్నం కోసుకుంటే ఏమైందంటే నూనెలో జల్దీ వేగుతుంది. జల్దీ ఎర్రగానే మనం కూర తొందరగా తయారవుతుంది అన్నట్టు. ఉల్లిగడ్డలు దొడ్డు కోస్తే జల్దీ ఏగాయి, ఉల్లిగడ్డ కూర కూడా లేట్ అవుతుంది. ఇక ఇట్లా మంచిగా నూనెలా ఇట్లా వేగించుకోవాలి. మంచిగా ఎర్రగా వేగినాయి కదా. ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ వేసుకుందాం. ఇలా అల్లం ఎల్లిగడ్డ ఇట్లా పచ్చివాసన దగ్గర నూనెలో వేసుకుందాము. ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ వేసినాం కదా, మంచిగా వేగింది ఇలా. ఇప్పుడు పచ్చిమిరపకాయల పేస్ట్ మసాలా అన్నీ రుబ్బుకొని వచ్చినాయి కదా, ఈ మసాలా కూడా వేసుకుందాం. ఇలా మసాలా ముద్ద వేసుకుందాం. ఇలా ఇప్పుడు ఈ మసాలా ముద్ద వేసినాం కదా, ఇది కూడా కలుపుకుందాము. ఇలా పసుపు వేసుకుందాం. ఇప్పుడు కూరకు సరిపడేంత ఉప్పు వేసుకుందాము. ఆలుగడ్డలు కొంచెము పటాలని కొంచెం వేసినాం కదా, ఇప్పుడు కూరకు సరిపడేంత వేసుకుందాం. ఈ పచ్చిమిరపకాయల పేస్టులు అలా వేయలేం కదా, ఇప్పుడు ఈ కూరకు సరిపడేంత ఉప్పు వేస్తున్నా. ఇవి బాగా కలుపుకుందాము. ఇక ఇలా ఆయిల్ సపరేట్ అయిన దగ్గర మనం కలుపుకుంటుండాలి.
మంచి స్మెల్ వస్తుంది.
చాలా బాగా వస్తుంది. అన్ని మసాలాలు పచ్చిమిరపకాయల పేస్టు మంచిగా మసాలా గిట్ట వేసేసినాం కదా, కొబ్బరి ఇవి చాలా బాగా వస్తుంది. ఒక 2 నిమిషాలు ఇలా నూనెలో మంచిగా ఉడికిద్దాం. ఇది ఈ మసాలా ముద్ద వేసినాం కదా, ఇప్పుడు ఇక నూనెలో ఇప్పుడు సపరేట్ ఇట్లా నూనె సపరేట్ అయిన దగ్గర ఇట్లా నూనెలో ఉడికించుకోవాలి. ఇక నూనె అంతా ఇడిచి పెడుతున్నాం చూడు. ఇప్పుడు ఆలుగడ్డలు వేసుకుందాం ఇలా. ఇప్పుడు ఆలుగడ్డలు వేసుకొని మంచిగా కలుపుకుందాం. ఇట్లా కలర్ఫుల్ కనిపిస్తుంది కదా, చాలా బాగుంది చూడనికి. ఇట్లా పచ్చికాయలు వేసి చేసుకుంటే కర్రీ కూర కూడా బాగా టేస్ట్ వస్తుంది. ఎర్రకారం కంటే ఈ కారం కూడా బాగుంటుంది. ఇప్పుడు ఆలుగడ్డలకు మంచిగా మసాలా ముద్ద కలవనికి కలిపినాం కదా, మంచిగా కలుపుకున్నాం కదా, కలుపుకున్నాము. ఇప్పుడు వాటర్ పోసుకుందాము. ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకుందాము. వాటర్ పోస్తే కొంచెం పలసగా గ్రేవీ లాగా అవుతుంది, బాగుంటుంది.
ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాము. ఇలా ఉడికించుకుందాము. మసాలా వేసినాం కదా, అన్ని వాటర్ గిట్ట పోసినాము, ఆలుగడ్డ వేసినాము, మంచిగా కలిపి ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. ఇక కూర ఉడుకుతుంది కదా, అయిపోయింది, కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాము. సన్నం ఇట్లా తరుక్కొని కొత్తిమీర వేసుకోవాలి. ఒకసారి కలుపుకుందాం. ఇట్లా కొత్తిమీర వేసినాం కదా, కలుపుకుందాం.
కలర్ఫుల్ ఉంది curry,
Super super curry.
పూరీకి చపాతీకి అయితే హైలైట్ ఉంటుంది. బగారా రైస్కి ఇంకా బాగుంటుంది.
బగారా రైస్ కూడా బాగుంటుంది. ఇట్లా ఆలుగడ్డ కూడా మెత్తగా ఉడకబెట్టద్దు, ఇలా కాయ కాయ ఉన్నట్లు ఉండాలి మంచిగా. ఇలా ముక్కలు ఇట్లా ఉంటేనే మంచిగా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని దించుకుందాం.
సో చూసిరండి, ఫైనల్లీ పచ్చికారంతో ఆలు కర్రీ అయితే రెడీ అయింది. సూపర్ టేస్టీగా ఉంటుంది. పూరి చపాతీకి హైలైట్.
బగారన్నం కూడా బాగుంటుంది. Super super curry. ఇలా కూడా చేసుకోవచ్చు. నేను పచ్చిమిరపకాయలు వేసి ఆలుగడ్డ వేసి కూర తయారు చేసిన, నేను చేసే విధానంగా చేసిన. మీరు కూడా నేను ఎట్లా చేసినా అట్లా చేసుకొని కామెంట్లలో పెట్టు, తిని చూసి కామెంట్లలో పెట్టుకున్నా.
సో చూసేయండి, మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టండి.
Bye bye.
Bye.